Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, CBI మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు రీసెంట్గా పార్టీ పెట్టడం జరిగింది, Jai Bharat national party. Sir, party ఎలా ఉండబోతుంది అంటున్నారు? ఎటువంటి ఆదరణ వచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో చాలా పార్టీలు ఉన్నాయి. జై భారత్ నేషనల్ పార్టీ మనుగడ ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
మనుగడంటే పాపం ఆయన పార్టీ పెట్టుకోవటం తప్పు కాదు. మనిషి నిజానికి వాక్చాతుర్యం అవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ నాశనం అవడంలో సోనియా గాంధీ, చంద్రబాబుతో పాటు ఆయనకు కూడా పాత్ర ఉందని నేను నమ్ముతుంటాను. గత 10 ఏళ్ళుగా ఈ విషయం చెబుతున్నాను, కొత్తగా ఏం చెప్పట్లేదు. ఎట్లాగంటే ఆయన పరిశ్రమలు పెట్టేవాళ్ళని అరెస్ట్ చేశాడు, పరిశ్రమలు పెట్టకుండా ఎగ్గొట్టే వాళ్ళని జోలికి వెళ్ళలేదు. ఆయన కనుక అట్లాంటి పని చేయకుండా నిమ్మగడ్డ ప్రసాద్ లాంటి వాళ్ళ జోలికి వెళ్లకుండా ఇండస్ట్రీస్ని ఎంకరేజ్ చేసి ఉన్నట్లయితే ఈ రోజున మనకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రేపల్లె, చీరాల ప్రాంతం అంతా కూడా వ్యాన్ పిక్ ప్రాజెక్టులు వచ్చి బ్రహ్మాండమైన పరిశ్రమలు వచ్చి ఉండే. ఒకవేళ పరిశ్రమలు రాకపోతే మీరు అరెస్ట్ చేయండి, నాకేం అభ్యంతరం లేదు, తప్పేం కాదు, ఏది తప్పులు జరిగి ఉంటే. కానీ పరిశ్రమలు పెట్టే వాళ్ళని ఆ రకంగా అంటే ఏంటి దాని అర్థం? ఆయనేమి అతీతుడు కాదు అని చెప్పటం. ఆయన సోనియా గాంధీ మాటినో, చంద్రబాబు గారి మాటినో, లేకపోతే వాళ్ళిద్దరు ఏదో వాళ్ళ దీని ప్రకారం వెళ్ళాడనేది అప్పుడు వచ్చినటువంటి అభియోగం. దాంట్లో వాస్తవం ఉందో లేదో తెలియదు, కానీ ఆయన వల్ల రాష్ట్రానికి నష్టం జరిగిందనేది నా స్పష్టమైన అభిప్రాయం. అలాంటి వ్యక్తి తను ఏం చేయదలుచుకున్నాడు, ఏం చెప్పదలిచాడు, ఏ రకమైన రాజకీయం నడుపుతాడో ఇంతవరకు ఏమి క్లారిటీ లేదు ఆయనకు కూడా. ఆయన ఎమోషనల్ మన మోటివేషనల్ స్పీచెస్ ఇచ్చినట్టుగా రాజకీయాలు ఉండవు. మోటివేషనల్ స్పీచెస్ ఇస్తాడు, బాగానే ఉంటాయి, కొన్ని ఎగ్జాంపుల్స్ అవి ఇవి చెప్తారు, సంతోషం. ఇప్పుడు గరికపాటి నరసింహరావు చెప్తాడు, అలాగే చాగంటి కోటేశ్వరరావు చెప్తారు, ఇంకెవరో శ్రీరామ్ అని ఒక కుర్రాడు ఒక ఆయన చెప్తుంటాడు. అట్లా ఈయన కూడా వాళ్ళల్లో ఒకటిగా చెప్తే తప్పేం కాదు. కానీ వాళ్ళందరూ వచ్చి రాజకీయాల్లోకి వచ్చేస్తే గరికపాటి నరసింహరావు వచ్చి నేను రాజకీయ పార్టీ పెట్టానంటే ఎంతమంది ఓట్లేస్తారు? Okay, right. ఈయన్ని అత్యంత నిజాయితీ పరుడుగా ఎవరు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఆ రోజుల్లో ప్రచారం చేశాయి, నిజమే కదా. అత్యంత నిజాయితీపరుడు అని నమ్మితే మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? అప్పుడు ఆయన ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా సరే జనమంతా ఎగబడుతున్నట్టుగా, మొత్తం అసలు ఫ్లెక్సీలు పెట్టినట్టుగా, కర్నూలు వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా పెద్ద పెద్ద కవరేజ్ ఇచ్చారు కదా, ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి, ఈ తెలుగుదేశం గ్యాంగ్ అంతా. మరి ఇప్పుడు ఆయన పార్టీ పెట్టుకున్నాను రా బాబు అని అర్ధరాత్రి దాకా ఆయన కష్టపడితే ఎంత మొక్క ఇచ్చారు? లోపల పేజీలో కనపడి కనపడినట్టుగా ఇచ్చారు. ఫస్ట్ పేజీలు ఎందుకు ఇవ్వలేదు? మరి నిజాయితీ రాజకీయాలను ప్రోత్సహించాలి కదా. రామోజీరావు అంత నిజాయితీ పరుడు అయి ఉంటే మరి ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్ని కుంభకోణాలు చేసిందో ఆయన తెలుసు. జగన్ గారి మీద నువ్వే ఆరోపణలు చేస్తుంటావు. మరి అలాంటప్పుడు నిజంగా నీకు నిజాయితీ ఉంటే ఇవన్నీ వీళ్ళిద్దరి మీద చేసిన ఆరోపణలు ఇవన్నీ పక్కన నిజమా కాదనేది పక్కన పెడితే, మరి నువ్వు నీకు నిజాయితీ ఉంటే, రామోజీరావులో నిజాయితీ ఉంటే ఇవాళ సరైన హానెస్ట్గా ఉన్నటువంటి, హానెస్ట్ అని నువ్వు ఫీల్ అయినటువంటి, నువ్వు ప్రచారం చేసిన లక్ష్మీనారాయణ గారికి ఎందుకు ప్రచారం చేయట్లేదు? ఎందుకు చిన్న ముక్క పడేసి విలువ లేకుండా చేసావు? దాన్ని బట్టి లక్ష్మీనారాయణ గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో కేవలం బలం, కులం ఇవన్నిటి ఆధారంగానే నడుస్తున్న దాన్ని ఆయన మార్చి జనంలోకి వెళ్ళి ఆయనకు ఒక సిద్ధాంతంతో వెళ్తే మంచిది. కానీ ఆ పరిస్థితి ఉందని నేను అనుకోవట్లేను ఇప్పుడు. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ జనసేనలోకి వెళ్ళి ఆయన ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు అంతకు మించి పెద్ద, అంతకంటే ఇంకా ఆ మాత్రం సక్సెస్ అన్న వస్తారా రాదా అనేది మనం వేచి చూడాలి. బట్ నాకైతే నమ్మకం.
అంటే జగన్కి మేలు చేయడానికి ఏదైతే వైఎస్ఆర్ అంటే కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి మేలు చేయడానికి జై భారత్ నేషనల్ పార్టీ పుట్టింది. జనసేన తెలుగుదేశంతో వెళ్తుంది కాబట్టి కాపుల ఓట్లు చేర్చడానికే జై భారత్ నేషనల్ పార్టీ అనేసి
ఆ చెప్పేవాళ్ళు ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం చెప్పుంటే బాగుండేది. జగన్ని అప్పుడు లక్ష్మీనారాయణ కావాలనే జైల్లో పెట్టాడు, 16 నెలలు బెయిల్ రాకుండా చేశాడు, ఎందుకోసం అంటే ఆయన ముఖ్యమంత్రిని చేయడానికే అని చెప్పుంటే అది చెప్పినట్టుగా ఉంది. ఏమన్నా అర్థం ఉందా అసలు దీంట్లో? ఈయన వెళ్ళి ఎస్ ఈయన చెప్పమనండి, నేను కాపు ప్రతినిధిని ఆయన చెప్పాడా? చెప్పలేదు కదా పాపం. నేను పలానా బలిజల ప్రతినిధిని కానీ కాపు ప్రతినిధిని కానీ ఏం చెప్పలేదు కదా. ఆ యాంగిల్లో ఆయన వెళ్ళట్లేదు కదా. వెళ్ళకపోవడం వల్ల ఆయన మీద అన్యాయంగా అభియోగం మోపడమే కదా. పైగా అసలు ఎట్లా పొసుకుతుంది వీళ్ళిద్దరికి మధ్య? అసలు ఎన్నడన్నా కలిశారా?
అంటే జనసేనతో ఉన్న వైరం అనుకోవచ్చు కదా.
ఎన్నడ జనసేనతో ఆయనకేం వైరం? జనసేన ఇప్పుడు జనసేన టీడీపీ కలిస్తే బలం అయిపోయింది అంటున్నారు కదా, ఈయనతోటే పోద్దా?
అంటే పార్టీలో నుండి బయటకు వచ్చేసారు కదా.
ఆ మాత్రం దానికే, ఆ మాత్రం దానికే పోద్దా? కాకపోతే ఈ మధ్య ఆయన అప్పుడప్పుడు కొన్ని నిజాలు చెబుతాడు, అవి కూడా నచ్చవు రామోజీరావు గారికి, రాధాకృష్ణ గారికి ఇట్లాంటివి. అదేంటి ఉదాహరణకి పలాస వెళ్ళాడు, మంచి స్కీము. కాస్త బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అసలు నిజంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏదన్నా అభివృద్ధి జరుగుతోందా లేదని చూడటానికి పలాస, జగన్ సమర్థుడా కాదా అని తెలుసుకోవాలంటే పలాస వెళ్ళి ఆ ఉద్దానం కిడ్నీ బాధితులు కట్టిన ఆసుపత్రి ఇవన్నీ చూడాలి. అక్కడ తీసుకొచ్చిన కొన్ని వందల కోట్లు, 700 కోట్లు తీసుకొచ్చిన వాటర్ స్కీమ్ చూడాలి. అది ఆయన మెచ్చుకున్నాడు అంతే. ఆయన మెచ్చుకుంటాడా ఎంత మంచి పని చేస్తే మాత్రం? అంతవరకు తప్పేం లేదు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత. అలాంటి వ్యక్తి ఎప్పుడన్నా జగన్ గారిని కలిశాడు ఆయన? లేదు జగన్ గారు ఎప్పుడన్నా ఫోన్లో మాట్లాడినట్టు ఎక్కడన్నా సమాచారం ఉందా? జగన్ గారు పెట్టమంటే పెట్టేస్తాడా? ఆయన తెలివి తక్కువడా? ఏమో రేపు ఎప్పుడన్నా వీళ్ళ ముగ్గురిని కలిపి కూటమి కట్టారు అప్పుడేమంటారు? కట్టకూడదని ఏం లేదు కదా ఇవాళ రేపు. సో చంద్రబాబు గారు ఇతని వల్ల నష్టం జరుగుతుంది అనుకుంటే ఆయన కూడా ట్రాప్లో లాక్కోగలరు, అంత సమర్థత ఉంది కదా. సో ఇవన్నీ ఏంటంటే పిచ్చి ఆరోపణలు. నేను అన్నాను కదా అప్పుడు జగన్ గారిని జైల్లో పెట్టించింది సీఎం చేయడానికి అని చెప్తే టీడీపీ వాళ్ళు అప్పుడు ఒప్పుకోదు. అప్పుడేమో ఇంద్రుడు చంద్రుడు అసలు ఎంతకంటే గొప్ప నిజాయితీపరుడు లేడని కదా ఇదే చంద్రబాబు, ఇదే తెలుగుదేశం, ఇదే ఈనాడు రామోజీరావు ప్రచారం చేసింది. ఇవాళ ప్రచారం చేయట్లేదు, ఇవాళ దానికి ప్రాధాన్యత ఇవ్వట్లేదంటే ఎవరు అవినీతి పరులు అంటే లక్ష్మీనారాయణ గారిని అవినీతిపరుడని వాళ్ళు ఇవ్వట్లేదా, లేకపోతే రామోజీరావు అవినీతిపరుడు కాబట్టి ఇప్పుడు లక్ష్మీనారాయణ గారి వల్ల నష్టం జరుగుతుందని ఇవ్వట్లేదా? మరి నిజాయితీ ప్రోత్సహించాలి కదా. మరి అప్పుడు కొంతకాలం పాటు లోక్సత్తా జయప్రకాష్ నారాయణ కొంతకాలం అన్న ఇచ్చారు కదా ప్రచారం, మరి ఇప్పుడు ఆయనకి ఇవ్వట్లేదు, ఈయనకి ఇవ్వట్లేదు అంటే పైకి ఏదో స్వామి చెప్పినట్టు ఏదో ఉంటుంది కదా, నేతి బీరకాయలో నెయ్యిలాగానే రామోజీరావు గారు చెప్పినటువంటి కహానీలన్నీ కహానీలుగా మిగిలిపోయాయి. పాపం లక్ష్మీనారాయణ గారు అమాయకుడు కాబట్టి ఆ రోజుల్లో వాళ్ళని మీ ఆ కేసు అప్పుడు నా బాగా గుర్తు, ఎట్లా మొత్తం అసలు జగన్ గారి విచారణ జరగని ఇంకో ఏ చిన్న డెవలప్మెంట్ ఉన్నా ఈనాడు ఆంధ్రజ్యోతి పిలిచి మరీ వివరాలు ఇస్తుండేవాడని అప్పట్లో టాక్ వచ్చింది. సో మరి అట్లాంటి పరిస్థితి అంత వాళ్ళని అంత సమాచారంలో సహకరించిన లక్షణానికి ఈరోజు ఎందుకు ప్రచారం? ఇవాళ పేపర్ చూడండి, ఎక్కడన్నా చిన్న వార్త కనపడుతుందా? సో ఎవరు నమ్మకూడదు, చంద్రబాబుని, రామోజీరావు గారిని, రాధాకృష్ణ లాంటి వాళ్ళని నమ్మకూడదన్న సంగతి ఇప్పటికైనా లక్ష్మీనారాయణ గారికి అర్థమై ఉండాలనేది నా అభిప్రాయం. అఫ్కోర్స్ ఆయన పార్టీ పెట్టుకున్నాడు, 10 మందిని అట్రాక్ట్ చేసి ఏదన్నా ఇంప్రూవ్ అవుతాడా లేదా అనేది వేరే విషయం. బట్ ఆయనకి ఇప్పటికైనా సమాజంలో కొంతమంది వ్యక్తుల ట్రాప్లోకి పడితే వచ్చే పరిస్థితి తీరా తనని ఎట్లా పరువు తీస్తారన్న దానికి ఇది ఒక ఉదాహరణగా ఆయన అర్థం చేసుకోవాలి.